మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దర్శించండి, బలపరచండి, ఆశీర్వాదం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాల్లో మా బిడ్డలు ఉంచండి, దర్శించండి, బలపరచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డలను దీవించండి. డ్యూటీల విషయంలో మీ కాపుదలు ఇవ్వండి, ఆరోగ్యాలతో నింపి నడిపించండి. దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, చక్కని కాపుదల, ఆరోగ్యమును, శక్తిని, బలాన్ని ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యం ఇచ్చి బలపరిచి నడిపించండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. మీ కృపా కనికరముతో నింపండి, లేవనెత్తండి. గర్భఫలం కావలసిన వారికి గర్భఫలాన్ని మీరు ఇవ్వండి. వివాహం కావలసిన వారికి వివాహాలు సిద్ధపరచండి. మీ కృపా కనికరముతో నింపి నడిపించమని అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించి బలపరచమని యేసే పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. కీర్తన గ్రంథం 27వ అధ్యాయంలో 3వ చరణం వరకు మనం ధ్యానించామండి. ఈరోజు 4వ చరణాన్ని మనం ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథం 27:4. యెహోవా యొద్ద ఒక్క వరము అడిగి తిని, దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. కీర్తనకారుని యొక్క ఆలోచన, కీర్తనకారుని యొక్క ఆశ చూడండి. దేవుని దగ్గర అడిగే వరం, ఎటువంటి వరం అడుగుతున్నాడు? ఆయన దగ్గర అడిగే వరం దానికోసం వెతకడం అనేటువంటిది. అది భౌతికపరమైనదిగా కనిపిస్తున్నా దేవుని మందిరంలో చూస్తున్నప్పటికీ కూడా దానికోసం ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. 26వ కీర్తనలో ఉన్నట్టుగానే కీర్తనకారుడు దేవుని సన్నిధిని వెతుకుతున్నాడు. అదొక్కటే అతని జీవితానికి గొప్ప నిధి. దానికోసం అతడు ఏకాగ్రతతో వెతుకుతున్నాడు. నా సన్నిధిని వెతకుడి అని 8వ చరణంలో మనం చూసినట్టు అది దేవుని యొక్క ఒక ఉద్దేశం నెరవేర్పు కొరకే దేవుడు మనందరినీ కూడా ఈ రీతిగా పిలుస్తూ ఉన్నాడు. అలా దేవుని పరిశుద్ధతలో సన్నిధిలో నివసించాలని ప్రయత్నించే వారికి ఎలాంటి శోధనలు, ఎలాంటి పరీక్షలు వచ్చినా దేవుడు వారిని అన్నిటికీ కూడా విడిచిపెట్టడన్న స్థిరమైనటువంటి ఒక అభయం కూడా మనకు కనిపిస్తుంది 9, 10 వచనాల్లో.
ఒకసారి 26:8 కీర్తనలు మనం చూస్తే అండి, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను అంటున్నాడు దావీదు. అంటే ఎప్పుడు కూడా దావీదు యొక్క ఆలోచన శ్రేష్టమైనటువంటి దేవుని మందిరాన్ని, దేవుని సన్నిధిని కోరుకోవడమే, దేవుని మహిమ నిలిచే స్థలాన్ని ప్రేమించడమే, దేవుని నివాస మందిరాన్ని కోరుకోవడమే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అది కీర్తనకారునికి ఒక శ్రేష్టమైనటువంటి ధన్యతగా, ఆశీర్వాదకరమైనటువంటి క్రియగా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆయన మందిరంలో ఉంటే చాలు, ఆయన మందిరంలో అన్నీ మనకు లభిస్తాయని కీర్తనకారుడు చెబుతూ ఉన్నాడు. 90వ అధ్యాయంలో 17వ చరణంలో కూడా, కీర్తనలు 90:17 అండి, మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద నుండునుగాక, మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని స్థిరపరచుము. అంటే యెహోవా ప్రసన్నత ఎక్కడా అంటే దేవుని సన్నిధిలో ఉంటుంది. సో అటువంటి మా దేవుడిని యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక అంటున్నాడు. అంటే దేవుని యొక్క సన్నిధిలో ఉండే ఆ ప్రసన్నత విషయంలో కీర్తనకారుడు అదే కోరుతున్నాడు, అక్కడ ఉంటే చాలు అంటున్నాడు. కాబట్టి అటువంటి ప్రాముఖ్యమైనటువంటి సన్నిధిలో అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగే లూకా సువార్త 2వ అధ్యాయంలో 37వ వచనంలో మనం చూస్తే అండి, ఇక్కడ ఒక ఆమె కనిపిస్తుంది. ఆషేరు గోత్రికురాలను పనుయేలు కుమార్తెనైన అన్న అనే ఆమె ప్రవక్త గురించి, ఆమె గురించి రాయబడిన మాట 37లో, 84 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. అంత భాగ్యమండి. దేవుని మందిరాన్ని కోరుకోవడమే కాదు, దేవుని మందిరంలో నివసించడానికి కూడా ఇష్టపడి ఆయన మందిరంలో ఉండేటువంటి భాగ్యాన్ని పొందుకోవడానికి ఆమె సిద్ధపడినట్టుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఒక్క వరం కోరుతున్నాను అంటున్నాడు. ఆ ఒక్క వరము కూడా అతడు కోరేది ధనమో, పై స్థానమో, పేరు ప్రతిష్టలో లేదా ఇతరులపై శక్తో కాదు. అతను కోరుకునేది దేవుని యొక్క మనోజ్ఞత. అంటే హీబ్రూ పదానికి మనోహరత్వం అని లేక ఉల్లాసం కలిగించేదని కూడా అర్థం ఉంది. 90:17 మనం చూసాం కదండి యెహోవా ప్రసన్నత గురించి. దేవుని ఆరాధనా స్థలములో ఎలాంటి ఆకృతి లేదు, అందంగా ఉన్నదనుకోవడానికి ఎలాంటి విగ్రహము లేదు. ఇక్కడ దావీదు మాట్లాడుతున్నది విశ్వాస నేత్రంతో మాత్రమే చూడగలిగిన దేవుని యొక్క ఆధ్యాత్మిక సౌందర్యం, అటువంటి ప్రసన్నత, అటువంటి దేవుని సన్నిధిని కీర్తనకారుడు కోరుతా ఉన్నాడు. రాజుల మొదటి గ్రంథం 3:5లో చూస్తే అండి, ఈ రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తే, అన్నీ ఉన్నప్పటికీ కూడా సొలొమోను ఒక శ్రేష్టమైనటువంటి భాగ్యాన్ని కోరుతా ఉన్నాడు. అంటే ఇక్కడ 3వ అధ్యాయంలో కనుక మనం చూస్తే 8, 9, 7 వచనాల్లో కూడా అక్కడ మనం చూస్తాం. 8 అండి, నీ దాసుడని నేను నీవు కోరిన జనుల మధ్య ఉన్నాను, వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశం తనకి ఇచ్చుటయు అసాధ్యము. ఎంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసునైన నాకు వివేకము గల హృదయము దయచేయము. అడిగింది వివేకం అడిగాడు, జ్ఞానం అడిగాడు సొలొమోను. రాజ్యం అడగలే, కీర్తి ప్రతిష్టలు అడగలేదు. ఇక్కడ దావీదు కూడా అదే అడుగుతున్నాడు. దావీదు కుమారుడైన సొలొమోను కూడా అదే జ్ఞానాన్ని అడుగుతూ ఉన్నాడు. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని దేవుడు సొలొమోనుకు అనుగ్రహించాడు. మనం కూడా ఆస్తిపాస్తులు, భౌతికపరమైన ఆశీర్వాదాలు అవి కాదు అడిగేది. మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకండి అంటున్నాడు. లూకా సువార్త 10వ అధ్యాయం 41, 42 అండి. అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గురించి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఇక్కడ మరియ చేసిన ఉత్తమమైన పని ఏంటి అని అంటే, యేసుక్రీస్తు పాదాల దగ్గర కూర్చుని ఆయన శ్రేష్టమైన వాక్యాన్ని వినటం. అంత ధన్యత కలిగినటువంటి పని ఆమె చేసింది కనుక అది ఉత్తమమైనది. అంటే మిగిలిన వాటికంటే కూడా, భౌతికపరమైన వాటికంటే కూడా ఆధ్యాత్మికపరమైన దేవుని వాక్యాన్ని నేర్చుకోవడం, తెలుసుకోవడం అనేది శ్రేష్టమైన ధన్యతగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 8 నుండి 10 వచనాలు మనం చూస్తే అండి, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గుర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకుని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసములనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. సో ఇక్కడ పౌలు గారు కూడా అదే మాట మనకి చెబుతూ ఉన్నారు. ఏంటి అని అంటే, ఏది శ్రేష్టమైనదిగా ఎంచుకోవాలి, ఏది నీచమైనదిగా, ఏది పెంటతో సమానంగా, అంటే దేనికి మనం ప్రాధాన్యత ఇవ్వాలో మనం ఎరిగి ఉండాలి. అది దావీదు ఎరుగున్నాడు, సొలొమోను ఎరుగున్నాడు, భక్తులైన వాళ్ళందరూ కూడా ఎరుగున్నారు. అందుకనే దేవుని మందిరంలో నివాసము చేస్తానంటున్నాడు, దేవుని మందిరంలో నివసింపకూడదును అంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో 52:8 కూడా కీర్తనకారుడైన దావీదు ఆ మాట చెప్తూ ఉంటాడు.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మికించి ఉన్నాను. దేవుని మందిరాన్ని ఎక్కువ సమయం దేవుని మందిరంలో ఉంటే గనక జీవితకాలమంతా మందిరంలో నివసించగోరుతున్నాను అంటున్నాడు కీర్తనకారుడు. ఆయన ప్రసన్నత చూస్తే చాలు, ఆయన ఆ మందిరంలో ధ్యానిస్తే చాలు అంటున్నాడు. అటువంటి మందిరపు అనుభవాన్ని మనం కోరుకుంటే ఆశీర్వదించబడతాం, దీవించబడతాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.